తండ్రి హఠాన్మరణంతో తల్లడిల్లిపోయిన తనయుడి గుండె బరువెక్కింది. తండ్రికి అంతిమ సంస్కారాలు నిర్వహించిన కొద్దిసేపటికే తనయుడు కూడా గుండెపోటుతో తనువు చాలించాడు. ఒకే రోజు తండ్రి కొడుకులు గుండెపోటుతో ప్రాణాలు కోల్పోవడం ప్రతి ఒక్కరినీ కలిచివేసింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఈ విషాద ఘటన జరిగింది. ఒకే రోజు తండ్రి కొడుకులు గుండెపోటుతో మృతి చెందడం ఆ గ్రామాన్ని తీవ్ర విషాదంలో ముంచేసింది. జిల్లాలోని మహదేవ్పూర్ మండలం పెద్దంపేట గ్రామంలో పెద్ద లక్ష్మయ్య అనే వ్యక్తి సోమవారం ఉదయం గుండెపోటుతో మృతి చెందాడు. తండ్రి మృతితో తల్లడిల్లిపోయిన పెద్ద కుమారుడు కృష్ణరాజు రోదిస్తూనే తండ్రి అంత్యక్రియలు నిర్వహించాడు. సాయంత్రం తండ్రి అంత్యక్రియలు నిర్వహించి అనంతరం ఇంటికి వచ్చిన పెద్ద కుమారుడు కృష్ణరాజు గుండెపోటుతో తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉండటంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. అప్పటికే కృష్ణరాజు గుండెపోటుతో మృతి చెందినట్లు వైద్యులు చెప్పారు. దీంతో ఆ కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది. మృతులు ఇద్దరు వ్యవసాయ కూలీలుగా పనిచేస్తూ జీవిస్తుంటారు. తండ్రి కొడుకుల మృత్యువార్తతో పెద్దంపేట గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి. ఒకే రోజు తండ్రి కొడుకులు గుండెపోటుతో ప్రాణాలు కోల్పోవడం ప్రతి ఒక్కరిని తల్లడిల్లిపోయేలా చేసింది.